హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈరోజు వీడియోలో మనం ఒక సింపుల్ స్వీట్ రెసిపీ తీపి బూందీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే వస్తుందండి. లోపల నుంచి జ్యూసీగా బయట క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. పదండి ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే తీపి బూందీ చేయడానికి మనం తీసుకునే బాండీ అనేది లోతుగా వెడల్పుగా ఉండాలండి. మనకి ఎక్కువ నూనె పట్టాలి, అప్పుడే మనకి బాగా వస్తాయి. లేకపోతే మనకి ఫ్లాట్గా అప్పచ్చుల్లో వస్తాయండి బూందీలు. ఇప్పుడు నెక్స్ట్ మనం బ్యాటర్ రెడీ చేసుకుందాం అండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. దీన్ని ఒకసారి జల్లించి తీసుకుంటే ఇంకెటువంటి లంప్స్ లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం బ్యాటర్ని కలుపుకోవాలి. విస్కర్ యూస్ చేయండి, అప్పుడు మనకి లంప్స్ లేకుండా బాగా వస్తుంది. వాటర్ మాత్రం కొన్ని కొన్నే పోసుకోవాలండి, ఒకేసారి ఎక్కువైపోతాయి. మనం తీసుకునే శనగపిండి క్వాలిటీని బట్టి మనకి వాటర్ అనేవి పడతాయి. ఈ విధంగా అసలు ఎటువంటి లంప్స్ లేకుండా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ మనకి దోసపిండి కన్నా పలచగా ఉండాలి. చూడండి, గరిటె వెనక్కి తిప్పి ఇలా ఒక గీత గీస్తే ఆ లైన్ క్లియర్గా ఉండాలి. ఇలా ఉంటే కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. నేను ఈ విధంగా కొంచెం పిండిని 2 కప్పుల్లోకి తీసుకున్నానండి. ఎగ్జాక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి నేను ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఒక దానిలో గ్రీన్ కలర్ యాడ్ చేస్తున్నాను, ఇంకో దానిలో రెడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఇవి వేసేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, మనకి నూనె కూడా బాగా వేడెక్కింది. అయితే ఈ బూందీ దూసుకోవడానికి మనకి ఇలాగా గరిట అమ్ముతారండి సపరేట్గా, పెద్ద హోల్స్ ఉన్నది, అది తీసుకోవాలి. ఒకవేళ ఈ గరిట ఎవరి దగ్గరైనా లేకపోతే మన ఇంట్లో ఉండే నార్మల్ చిల్లులు గరిట ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని కొంచెం కొంచెం వేసుకోవాలండి. మనం పైన అంచుల నుంచి లోపలికి వేసుకోవాలి. అంతా ఒకేసారి వేసేస్తే మనకి ఒకదానికొకటి అంటుకుపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇలా వేసుకుని చూడండి, ఆటోమేటిక్గా అవే పడిపోతున్నాయి కదా. గరిటతో మామూలుగా ఒక్కసారి ఇలా అంటే సరిపోతుంది. మనకి మూకుడికి ఎన్ని పడతాయో చూసుకుని అన్నీ వేసుకోవాలండి. ఒకేసారి వేసేయద్దు, ఒకదానికొకటి అంటుకుపోతుంది.
వీటిని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయాలండి. మనకి క్రిస్పీగా అవ్వాలి, అందాక ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మనకి హై ఫ్లేమ్లోనే ఉండాలండి, లేకపోతే ఇలా పూసల్లాగా రావు. చూడండి, మనకి ఈ విధంగా గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఇంక ఇవి తీసేసుకోవచ్చు. టిష్యూ పేపర్ మీద కానీ లేకపోతే ఏదన్నా చిల్లుల దాంట్లో కానీ వేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే డ్రైన్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం గ్రీన్ కలర్ యాడ్ చేసిన బూందీ వేయించుకుందాం అండి. మనం నెక్స్ట్ వాయి వేసేటప్పుడు ఎప్పుడైనా సరే బూందీ గరిట అనేది రివర్స్లో తిప్పి కడుక్కోవాలండి. అప్పుడు మనకి ఆ హోల్స్ అనేవి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ వాయి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బూందీ కూడా మనకి పూసల్లాగే వస్తుంది, లేకపోతే కనుక మనకి ఫ్లాట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మూడు రంగులు కూడా చక్కగా వేయించేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ పాకం కోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకోవాలండి. అందులో మనం ఎంతైతే శనగపిండి తీసుకున్నామో అంతే పంచదార. నేను ఇక్కడ ఒక కప్పు పంచదార వేస్తున్నానండి. ఒక కప్పు పంచదారకి మనం 3/4 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇవి స్టాండర్డ్ మెజర్మెంట్స్ అండి, మీరు ఎన్నిసార్లు చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఈ పంచదారని కరిగించుకోవాలి. పంచదార మనకి పూర్తిగా కరగాలండి. చూడండి, పాకం మనకి తీగ పాకం అస్సలు రాకూడదు. జస్ట్ మనకి ఇలాగా స్టిక్కీగా ఉంటే చాలు. గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, ఆ విధంగా రావాలి. జస్ట్ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న బూందీని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వేడి మీద వేయడం వల్ల మనకి బూందీ పాకం బాగా పీలుస్తుందండి. చల్లారిపోయిన తర్వాత అంత పెద్దగా పీల్చదు. అందుకనే ఫ్లేమ్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇలాగా యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా కలుపుకుని ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే దీన్ని ఇలాగా కుక్ చేసుకోవాలి. చూడండి, 2-3 నిమిషాలకి మనకి ఇలాగా పాకం బాగా పీల్చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది వరకు ఈ తీపి బూందీ మనకి పెళ్ళిళ్ళలో బాగా ఎక్కువగా పెట్టేవారండి. ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో అలా పెట్టేవారు. ఈ మధ్యన మనకి గుళ్ళో ప్రసాదంగా కూడా దీన్ని పెడుతున్నారండి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకున్నాము.
అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో మనకి Theepi boondhi రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకున్నామో. చాలా పర్ఫెక్ట్గా లోపల నుంచి జ్యూసీగా బయట క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. మీరు అందరూ కూడా చేసుకుని టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.